సరస్ వేదిక ఆల్ ఇండియా డ్వాక్రా బజార్కి గుంటూరు కేంద్రంగా మొట్టమొదటిసారిగా గుంటూరుగా నిర్వహించినటువంటి ఈ సరస్ మేళాకు వచ్చినటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే పెమ్మసాని చంద్రశేఖర్ గారికి, స్థానిక ఎమ్మెల్యే గారికి, కలెక్టర్ గారికి, అలాగే మరీ ముఖ్యంగా డ్వాక్రా మహిళలందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకున్నాను. సంవత్సరాల క్రితం గౌరవ ముఖ్యమంత్రి గారు మహిళలు ఆరోగ్యంగా ఆనందంగా ఉండటం, ఐశ్వర్యంగా కలిగితే ఖచ్చితంగా బాగుంటుంది, ప్రతి ప్రతి కుటుంబం కూడా పేదరికం నుంచి బయటికి తీసుకురావాలి అని దృఢ సంకల్పంతో ఒక కొత్త ఆలోచనతో డ్వాక్రా సంఘాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సంఘాలు ఒక చిన్న సంఘాల నుంచి ఈరోజు సుమారు లక్ష కోట్ల టర్నోవర్కి తీసుకెళ్ళినటువంటి ఘనత మన గౌరవ ముఖ్యమంత్రి గారిది.